mesharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో బుధ శుక్రుల యొక్క సంచారం అంతంతపు మాత్రపు ఫలితాలకి కారణమవుతుంది. కొన్ని కీలకమైనటువంటి సందర్భాలలో మీ యొక్క ఆధిపత్యాన్ని మీరు సుస్పష్టంగా నిరూపించుకోగలుగుతారు. తద్వారా అయిన వాళ్ళకి దూరం అయ్యే అవకాశం ఉంది. ఈ విషయంలో మాత్రం మెలకువలు పాటించండి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం సన్నగిల్లే అవకాశం ఉంది. కొన్ని సందర్భాలలో మన వాళ్ళ కోసం మనం కొద్దిపాటి సమయాన్ని కేటాయించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. వైద్య పరీక్షలు, వైద్యుణ్ణి సంప్రదించడం లేదా హాస్పిటల్లో ఉండే పరిస్థితులు, పరిణామాలు ఏర్పడవచ్చు. సాధ్యమైనంత వరకు ఒంటి చేతి మీదనే పనిని మొత్తం నడిపించగలుగుతారు. ఎవరి సహాయ సహకారాలు మనకు అవసరం లేదు అన్న విధంగానే మీ ధైర్యము, ఓపిక రెండూ ఉంటాయి. వృత్తిరీత్యా నూతన అవకాశాలని అందుకోగలుగుతారు. విదేశీ అవకాశాలు, విదేశాలలో ఉండటం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలలో మంచి విశేషాలని గ్రహించగలుగుతారు. కొంతమంది బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా ఇతరితర ప్రాంతాలలో భూముల యొక్క రేట్ల గురించి తెలుసుకునే విధంగా ఆలోచనలు ఉంటాయి. పెట్టుబడులకు గాను మీరు తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా మారుతాయి. మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను వెనువెంటనే మనము అమలుపరచగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఆలస్యం అవుతున్న కొద్దీ మన అవకాశాలను మనం చేజార్చుకుంటామేమో అన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. మీడియేటర్ విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఒకానొక సందర్భంలో పెళ్లి అయ్యింది, కొన్నాళ్లే జరిగింది, కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నాయి, ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం ఉంది. ఇలాంటి వ్యక్తులని చేరదీసి వాళ్ళకి ఏదో ఒక విధంగా మంచి మాట చెప్పాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ప్రస్తుతానికి వీళ్ళ విషయంలో మీరు గెలవగలుగుతారు. మీ మాటని కాదనలేక వాళ్ళు మీ యొక్క అడ్వైస్తో ముందుకు కలిసి నడిచే అవకాశం ముమ్మాటికి ఉంది. ఆత్మస్థైర్యాన్ని, సంతృప్తిని మీరు కలిగి ఉంటారు. పెట్టుబడులకు సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. సంతాన సంబంధమైన విషయాలలో అత్యంత జాగ్రత్తలు తీసుకోవటం అనేది సూచించడమైనది. ఉద్యోగం మారాలని చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా బాగుంటాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. పాల వ్యాపారస్తులు, టైలరింగ్ వ్యాపారస్తులకి, క్యాటరింగ్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎంతో కొంత ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య నాలుగు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఆదాయ రీత్యా అభివృద్ధి లేనట్లయితే, రుణబాధలు ఎక్కువగా ఏర్పడుతున్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఇందుకు సంబంధించిన వివరాల కోసం ఈ కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి. చేతికి సర్పదోష నివారణ కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ గోమతి చక్రాలు శ్రీఫలంతో అమ్మవారికి అర్చన చెయ్యండి. తద్వారా విశేషమైనటువంటి ధనలాభాలను అందుకోగలుగుతారు. లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి.